హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో మనం ముందు రోజు ఆల్రెడీ వైకుంఠ ఏకాదశి పూజా విధానం అయితే తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి కథ గురించి అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణ వరకు జరిగే మార్గం మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి. వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులకు స్వామివారు దర్శనమిస్తారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రత అయితే సంతరించుకొని ఉంటుంది. దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారని కూడా చెప్తారు. ముక్కోటి ఏకాదశి నాడే ఆలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు ఆలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించడం జరిగింది. ఈరోజు వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు కూడా చేసుకుంటారు. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తన వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథను విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసి వారికి వైకుంఠ ప్రవేశం కల్పించారని వారు కోరారు. అందుచేతనే ఈ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవాలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులకు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఇదే విధంగా వైకుంఠ ద్వారాల పేరిట ప్రత్యేకమైన ద్వారాలని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుని సంహరించిన రోజున వైకుంఠ ఏకాదశి. మురా అనే రాక్షసుడు దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడగా ఆయన వాడితో తలపడిన వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరీకామశాస్త్రంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువుని మురా సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతరించి ఆమెను ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పారు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారికి పాపాలు పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరం ఇచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజున ముర బియ్యంలోని దాక్కుంటాడని, అందుకనే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభిస్తుందని, తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలోని ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఈరోజు భోజనం చేయక తరువాతి రోజు చేయడం వలన జిహ్వాకు భోజనం రుచి తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు ఉపవాసం ఉండటం వలన జీర్ణాశయానికి కూడా విశ్రాంతి లభించి ఆరోగ్యంగా కూడా ఉంటారు అనేది పెద్దలు చెప్తున్నారు. దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడకూడదు. స్త్రీ సాంగిత్యం పనికిరాదు. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. అన్నదానం చేయాలి. ఈ వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ నియమాలన్నీ పాటించుకొని చేయాలి. ఈరోజు విష్ణుమూర్తికి జాజి పూలతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే స్వామివారికి జాజి పూలతోని మాల వేసి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లు నైవేద్యంగా సమర్పించి శ్రీవారిని స్తుతించడం వల్ల శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఈ పూజ చేసుకోదలిచిన వాళ్ళు 12 గంటల లోపు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా స్వామివారిని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మనకు కార్యసిద్ధి అనేది ఏర్పడుతుందండి. ఇదేనండి మనం విష్ణుమూర్తి గురించి తెలుసుకోవాల్సిన ఏకాదశి కథ. ఈరోజు అంతా గోవిందనామస్మరణ, గీతా పారాయణం, పురాణ శ్రవణం చేయడం వల్ల మోక్ష ప్రాప్తి అయితే కలుగుతుంది. ఇవి చేయకపోయినా కానీ మంత్రాన్ని జపించుకున్న 108 సార్లు మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.